హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మా డే ఎలా గడిచిందో చూసేద్దామా? ఈరోజు చేను దగ్గరికి చాలా డేస్ అవుతుందండి నేనైతే రాక. మా వారైతే రోజు వస్తూ ఉంటారు కదా, ఈరోజైతే వచ్చాను. మొత్తం మా చేనులు అవన్నీ చూశాను. మా చేను పక్కనే మొక్కజొన్నలు కూడా వేశారండి, అది కూడా నేను వీడియో తీశాను. ఇదేనండి మా చేను. ఈరోజు మందెక్కించాలనేసి అనుకున్నాము. నేను ఇంకా నేను మందెక్కిస్తున్నానండి. మా వారేమో వాళ్ళు అవన్నీ తిప్పుతున్నారు. అంటే కరెక్ట్గా వాళ్ళు వాళ్ళకి వెళ్తున్నాయా లేదా చూ చూడడానికి ఆయన అక్కడ వాళ్ళ దగ్గర ఉంటే ఈ మందేమో నేనే ఎక్కిస్తున్నాను. చూసారు కదండి, ఎండ అయితే మామూలుగా లేదండి, చాలా ఎండ కొట్టింది. చాలా డేస్ తర్వాత వెళ్ళాను కదా. ఇంకా మా ఆయన అయితే రోజు ఒక్కడే వెళ్తున్నాడు పాపం చేను దగ్గరికి. ఇంజన్ అయితే చాలా మాకు వాటర్ వేసే ఇంజన్ అయితే చాలా ఇబ్బంది ఇబ్బంది చేసిందండి ఈరోజు. అది సరి చేసుకొని మందు ఎక్కించుకొని మళ్ళీ మందు కొట్టుకొని పుచ్చ తోట దగ్గరికి వెళ్ళి అక్కడ మందు కొట్టి ఇంటికి వచ్చేసరికి ఈరోజైతే మామూలుగా లేదండి అసలు. చాలా అంటే చాలా అలసిపోయాం ఇద్దరం కూడా. ఇంకా మాకు హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు లేరండి, మా పని మేమే చేసుకుంటాము. ఇంకా వ్యవసాయం అంటే అంతే కదండి, ఇలానే ఉంటుంది మా లైఫ్ అయితే. మాకు లాభం ఉందా లేదా అలాంటివి ఏమీ మేము చూడమండి, కష్టమే మేము చేసేది. మేము ఎంత కష్టపడ్డా దేవుడి ఆశీర్వాదాలు ఉంటే ఇంకంతే చాలనుకొని ముందుకెళ్ళిపోవడమేనండి. ఇదేనండి ఈరోజు మా వ్లాగ్. ప్లీజ్ లైక్ చేయండి.